నమస్కారం అండి రైతన్నలందరికీ. అయితే ఈరోజు మేము అలుకుడు చేయడం జరిగింది. అయితే ఈ విత్తనం రకం వచ్చేసి KNM 118. ఇది మొలక కూడా చూడొచ్చు, చాలా మంచిగా వచ్చింది. మూడో రోజుకి ఇట్లా మంచిగా మొలక అయితే వచ్చింది. ఈ విత్తనాన్ని మనం ఒక 3 ఎకరాలకు అలుక్కోవడం జరిగింది. అయితే ఇప్పుడే అలుక్కోవడానికి గల కారణం ఏంటంటే ఇంకో ఒక రోజు అయితే మొలక శిర కార్తె అనేది వెళ్ళిపోతుంది. మనం ఏది చేసినా కూడా విత్తనాలు పెట్టుకోవాలన్నా అలుకుడు చేసుకోవాలన్నా మొలక శిర కార్తె వరకే మనకు కొంచెం మంచిగా వస్తుంది అనమాట ఏదైనా. తర్వాత ఆరిద్ర వస్తే కొంచెం రోగాలు ఎక్కువ వచ్చే అవకాశాలు ఉంటాయని చెప్తారు. అయితే ముఖ్య సమస్య ఏంటంటే ఇక్కడ మా సైడు మొత్తం వర్షాధారిత పంటలే పండిస్తారు. అంటే ఇప్పుడు కాలం కాక ఒక 2-3 ఏళ్ళు అవుతుంది కాబట్టి గ్రౌండ్ వాటర్ లేదు. ఇక్కడ ఏమైనా ఇప్పుడు ప్రస్తుతానికి రైతన్నులు అందరూ నార్లు పోసుకొని పెట్టుకుంటారు. వర్షాలు పెద్ద వర్షాలు పడితే నాట్లు పెడదాం అన్నట్టు. ఎందుకంటే కాలం మళ్ళీ ఇప్పుడు కార్తీ వెళ్ళిపోతే బలం ఉండదు కాబట్టి ఈ కార్తీలో నార్లు అయితే పోసి పెట్టుకుంటారు చాలా వరకు. ఇక కాలం అయితేనే, గట్టిగా కాలం అయితేనే ఆ దున్ని నాటు పెట్టుకున్నట్టు లెక్క. ఇక లేకపోతే ఇక నారు అల్లకే ఇక. అందుకనే చాలా వరకు బంకలు తక్కువ రేటు ఉన్న వడ్లు తెచ్చి అలుక్కోవడమే చేస్తారు. ఒక పూస తెచ్చి అలుక్కుంటే ఎందుకంటే రేట్ ఎక్కువ కాబట్టి ఒకవేళ వర్షాలు పడకపోతే అంత లాస్ అవుతుంది కాబట్టి ఎక్కువ వరకు బంకలు 1010 కానీ 118, 115 కానీ ఇట్లా తక్కువ రేటు ఉన్న వడ్లు తెచ్చుకొని అలుక్కుంటారు. అయితే మీది కూడా ఇదే సమస్య ఉంటుందా? మీది కూడా మొత్తం వర్షాధారిత పంటలే ఉంటాయా, లేకపోతే మీకు కాలువల సదుపాయం అట్లుందా అనేది రైతన్నలు కామెంట్ చేసే ప్రయత్నం అయితే చేయండి. Thank you for watching.